TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, దగ్గుపాటి ప్రసాద్ అన్న సూచనల మేరకు టవర్ క్లాక్ నుంచి ఇక్కడ అంబేద్కర్ బ్రిడ్జి వరకు మహిళల కోసము ఆ సాక్షి ఛానల్ ఒక వెధవ ఏదో మహిళలంతా అక్కడ ఉండే వాళ్ళంతా అబద్ధ అశుభ పదజాలతో మాట్లాడడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు అమరావతిలోనే ఎక్కడ ఆడలు లేరు, వాళ్ళ ఇంట్లో లేరా, వాళ్ళకి అక్క చెల్లెళ్ళు లేరా, తల్లిదండ్రులు లేరా? ఆయన అట్లా పోతే మరి ఆ సజ్జల అంటాడు రాత్రి న్యూస్ లో ఏం సంబంధం ఉంది, ఏం తప్పు చేసినారు, ఏమి ఇది చేస్తారని. కళ్ళు కనపడలేదా వాళ్ళకి అని మేము ఈ విధంగా ప్రశ్నిస్తున్నాము. అదే విధంగా ఎక్కడైతే మహిళలు ఏ విధంగా గోడాడుతున్నారో ఆ విధంగా వాళ్ళకు కూడా కొట్టుకుంటాంది డిపా. అదే విధంగా 151 తెలుగుదేశంలో గెలిచి అఖండ మెజారిటీతో 11 సీట్లకే పరిమితమై డిపాజిట్లు కూడా లేకోకుండా అసెంబ్లీ కూర్చోనికోకుండా చేసినా కూడా వాళ్ళకి ఇంకా సిగ్గు రావడం లేదు. అదే విధంగా ఈ రోజు మహిళలను ఇంత కించపరుస్తున్నారంటే ఇంకా ఇది ఇంతకన్నా దిగుజారుడు రాజకీయం లేదు అని మేము చెప్పుకోవాల్సిన విషయము. అదే ఒకటి, ఆయనకు పిల్లలు లేరా అని మేము అనము, ఎవరు లేడీస్ భారతిరెడ్డిని అనము, వాళ్ళ పిల్లల్ని అనము. అది మా నాయకులు మాకు సూచించిన ప్రత్యేకంగా మాకు మహిళలకి చెప్పించింది ఏమంటే ఎక్కడ సంస్కారం నేర్పినారు. ఈ రోజు అది వాళ్ళు చెడ్డ పని చేసినా కూడా మనం చేయకూడదు. మన నారా లోకేష్ గారు అదే చెప్పినారు, నాకు చీర గాజులు ఇస్తారని, ఇవ్వండి మాకు అక్క చెల్లెళ్ళకి ఇచ్చి మేము సంతోషపడతామని. అదే విధంగా వాళ్ళు చెప్పిన విధంగా మేము డిబేట్ లో కూర్చొని నీ పెళ్ళాము, నీ చెల్లి, మీరు ఎవరెవరు ఏ నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ మేము కూడా అనొచ్చు ఆడవాళ్ళని. ఎందుకు అనలేకపోతున్నామంటే ఒక సభ్య సమాజం అనేది మాకు అడ్డొస్తుంది. మా నాయకుడు అది మాకు నేర్పినారు. ఇదే విధంగా భారతిరెడ్డి గారు కానీ ఆ ఎవరెవరైతే విధవలంతా ఒకరిని అరెస్ట్ చేసినారు, ఇంకా ఒక విధవ తప్పించుకొని తిరుగుతున్నాడు. అదే విధంగా ఎవరెవరు దీనికంతా బాధితులు ఉన్నారో వాళ్ళు వెంటనే అరెస్ట్ చేసి మరి ఇట్లాంటి అబద్ధ అసభ్య మాటలు మాట్లాడకూడదని మేము ఆంధ్రప్రదేశ్ తరఫున ముఖ్యంగా దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో మహిళలంతా కలిసి ఖండిస్తున్నాము. జై తెలుగుదేశం.